లాస్ట్ లాస్ట్ డైలాగు మా సోలో బాయ్ డిప్యూటీ సిఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తాలూకా అని అంటున్నారు అందరూ అనుకుంటున్నారు పెళ్లి కాలేదు కాబట్టి సోలో సోలో బాయ్ సినిమా ఇంటి ఇంకో సినిమా వచ్చినప్పుడు పేరు మారద్దు అప్పటి వరకు బాయ్ మీరు నన్ను నాకు ఇలానే ప్రేమిస్తూ ఉంటారని చెప్పేసి నేను భావిస్తూ ఇలానే నన్ను సపోర్ట్ చేస్తుంటారని భావిస్తూ ప్రతి ఒక్క ప్రేక్షకుడికి థ్యాంక్ యూ ధన్యవాదాలు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఆల్ నేను అండ్ లవ్ యూ అండ్ నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కడికి చెప్తున్నా మీరు కాలర్ ఎగరేసుకునేలా నా ప్రతి అడుగు వేస్తా లైఫ్లో నేను ప్రతి క్షణం మీకోసమే కష్టపడతా నేను ప్రతి క్షణం మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చేయడానికి కష్టపడతా మంచి మంచి సినిమాలతో మంచి మంచి కంటెంట్తో నేను మీ ముందుకు వస్తా నేను నిరంతరం మీ వాడినే సో గౌతమ్ అనేటోడు ఎవడో కాదు నేను మీ వాణ్ణి మీ నుంచే వచ్చిన ఇక్కడి వరకు సో నన్ను ఫర్దర్గా అట్లనే సపోర్ట్ చేస్తుంటారని చెప్పేసి భావిస్తున్నా ఒక మిడిల్ క్లాస్ బాయ్ తలుచుకుంటే ఏదైనా సాధించగలడని ప్రూవ్ చేస్తా నిరంతరం సో ఎవ్రీ పర్సన్ హూ ఇస్ వాచింగ్ మీరు కూడా లైఫ్లో ఎప్పుడూ చింతించకండి మీకంటూ ఒక రోజు వస్తుంది మీరు కూడా నిలబడతారు మీరు ఒక్కళ్ళే నిలబడాలి అని దృఢంగా నమ్మి నిలబడండి ఏ సపోర్ట్ లేకున్నా కూడా మీరు నిలబడతారు సక్సెస్ఫుల్ అవుతారు అండ్ అండ్ నాన్న చాలా చాలా లైక్ చిన్న స్టేజ్ నుంచి ఇక్కడి వరకు వచ్చినాము నన్ను చాలా సపోర్ట్ చేసిన లైఫ్లో ప్రతి ఒక్కరికి చెప్తున్నా మీ జీవితంలో అమ్మ నాన్న వాళ్ళని మించిన వాళ్ళు లేరు వాళ్ళని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి వాళ్ళని ఎప్పుడు పక్కన పెట్టకండి మీరు నిరంతరం వాళ్ళ ప్రౌడ్ ఫీల్ చేయించేలా మీ ప్రతి అడుగు వేయండి లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతారు ప్రమెంట్ వాళ్ళ కోసమే బ్రతకండి నా జీవితం మొత్తం వీళ్ళకే అంకితం మీకే అంకితం థ్యాంక్ యూ అన్నయ్యని ఈ సీజన్లో మీరు చూసిండ్రు బిగ్ బాస్ హౌస్లో మా అన్నయ్య కూడా డాక్టర్ యాక్చువల్గా సో నాకంటే వన్ ఇయర్ పెద్ద అయినా నన్ను తమ్ముడు అనే పిలుస్తాడు పేరు పెట్టి కూడా పిలవాడు అంత ప్రేమ నేనంటే నాకు ఎప్పుడు నిరంతరం ఒక కాన్స్టెంట్ పిల్లర్ అండ్ సపోర్ట్ థ్యాంక్ యూ అన్నయ్య అండ్ లైఫ్లో మీ ఫ్యామిలీ కోసం మీరు కష్టపడుతూ ఉండండి ఏదో రోజు సక్సెస్ఫుల్ అవుతారు నేను ఒక చిన్న ఎదిగిన అంతే లైఫ్లో ఇంకా నేను ఎదిగే ప్రతి మూమెంట్లో మీరు నాతోని ఉంటారని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్స్ లాట్